Hi everyone, welcome back my channel. ఈరోజు మనం 7th class సోషల్లో భాగంగా 4వ చాప్టర్ అయిన ఢిల్లీ సుల్తాన్ల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. క్రీస్తు శకం 13వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం వరకు ఢిల్లీ సుల్తాన్లు భారతదేశాన్ని ఢిల్లీ రాజధానిగా చేసుకొని పరిపాలించారు. ఢిల్లీని రాజధానిగా చేసుకొని ఢిల్లీ సుల్తాన్లు అనే వాళ్ళు పరిపాలన అనేది కొనసాగించారంట. ఎప్పుడంటే క్రీస్తు శకం 13వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం మధ్య కాలంలో వీళ్ళు పరిపాలించడం అయితే జరిగింది. చరిత్ర అంటే ఏంటంటే గతాన్ని గురించి మనం అధ్యయనం చేయడాన్ని మనము చరిత్ర అని అంటామన్నమాట. చరిత్రను అధ్యయనం చేయడం మంచి పౌరసత్వం కోసం చాలా అవసరం. మనం మంచి పౌరులుగా మెలగడానికి మన చరిత్ర అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉందన్నమాట. చారిత్రకమైన ఆధారాలు. ఈ చరిత్రను మనం తెలుసుకోవాలంటే రెండు రకాలమైన ఆధారాల ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. అవి పురావస్తు ఆధారాలు మరియు లిఖిత ఆధారాలు. పురావస్తు ఆధారాలు అంటే ఏదైనా వస్తువుల గురించి మనము చూసి తెలుసుకోవచ్చు. అలాగే లిఖిత ఆధారాలు ఏదైనా పురాణాల గురించి కూడా మనం చదువుకొని వాటి ద్వారా చరిత్ర అనేది తెలుసుకోవచ్చు అనమాట. తర్వాత భారతదేశ యుగాలు. మన భారతదేశాన్ని మూడు యుగాలుగా, ఒకటి ప్రాచీన యుగం మరియు మధ్య యుగం, మూడవది ఆధునిక యుగం అని భారతదేశాన్ని యుగాలుగా మూడుగా మనకి విభజించడం అయితే జరిగింది. ప్రాచీన యుగం అనేది క్రీస్తు పూర్వం 8వ శతాబ్దం మధ్య కాలంలో ఉండే యుగాన్ని ప్రాచీన యుగం అని అంటారనమాట. మధ్య యుగం అంటే క్రీస్తు పూర్వం 8వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు మధ్య కాలాన్ని మధ్య యుగం అని, అలాగే ఆధునిక యుగం అంటే 18వ శతాబ్దము నుంచి ప్రస్తుతం ఉండే మనకి సంవత్సర కాలం వరకు ఉండే యుగాన్ని ఆధునిక యుగం అని అంటారనమాట. ఢిల్లీ సుల్తాన్లలో ముఖ్య పాలకులు. ఢిల్లీ సుల్తాన్లలో ముఖ్యమైన వాళ్ళు ఎవరంటే తోమార్ వంశానికి చెందిన రాజపుత్రులు. ఢిల్లీకా మరియు ఢిల్లీ కాపురాను నిర్మించుకొని రాజధాని చేసుకొని పరిపాలించారు. మొదట ఏ వంశానికి చెందిన వారు వీళ్ళు పాలించారంటే తోమార్ వంశానికి చెందిన రాజపుత్రులు అనే వాళ్ళు ఈ ఢిల్లీ సుల్తాన్లో ముఖ్యమైన వాళ్ళుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. క్రీస్తు శకం 12వ శతాబ్దపు మధ్య కాలంలో అజ్మీరుకు చెందిన చౌహాన్ల చేత ఓడింపబడ్డారు. ఈ తోమార్ వంశం అనే వాళ్ళు ఎవరి చేత ఓడింపబడ్డారంటే చౌహాన్ల చేత ఓడించబడ్డారనమాట. వీళ్ళు అజ్మీర్కు చెందిన వాళ్ళు ఈ చౌహాన్లు అనమాట. ఎప్పుడు 12వ శతాబ్దం మధ్య కాలంలో ఓడించబడ్డారు. తర్వాత ఈ తోమారు చౌహాన్ వంశస్థుల కాలంలో ఢిల్లీ ముఖ్య వాణిజ్య కేంద్రంగా ఉండేది. ఢిల్లీ అనేది ముఖ్య వాణిజ్య కేంద్రంగా ఉండేదన్నమాట తోమారు చౌహాన్ వంశస్థుల కాలంలో. తర్వాత క్రీస్తు శకం 1192లో మహమ్మద్ గోరీ రెండవ తరాయిన్ యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ను ఓడించి ఢిల్లీని స్వాధీనం చేసుకున్నాడు. ఈ ఢిల్లీని మళ్ళీ పృథ్వీరాజ్ చౌహాన్ను ఓడించేసి ఈ మహమ్మద్ గోరీ అనే అతను రెండవ తరాయిన్ యుద్ధంలో, ఈ రెండవ తరాయిన్ యుద్ధం అనేది జరిగినప్పుడు అది ఎప్పుడు జరిగిందంటే క్రీస్తు శకం 1192లో ఈ మహమ్మద్ గోరీ అనే అతను ఈ పృథ్వీరాజ్ చౌహాన్ ఈ చౌహాన్ను ఓడించేసి ఢిల్లీని స్వాధీనం అనేది చేసుకున్నారు. ఫస్ట్ తోమారు వంశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. తోమార్ని ఓడించింది ఎవరంటే చౌహాన్ అనమాట. ఈ పృథ్వీరాజ్ చౌహాన్ని ఓడించింది ఎవరంటే మహమ్మద్ గోరీ అనే అతను ఓడించి ఢిల్లీని స్వాధీనం చేసుకున్నారనమాట.
గంగా యమున మైదాన ప్రాంతం తురుష్కుల పాలన పరిధిలోకి వెళ్ళిపోయింది. ఈ గంగా యమున మైదాన ప్రాంతం అనేది ఎవరి పాలనలోకి వెళ్ళిందంటే తురుష్కుల పాలనలోనికి వెళ్ళిపోయిందనమాట. తర్వాత మహమ్మద్ ఘోరీ హత్యానంతరం ఈ మహమ్మద్ ఘోరీని హత్య చేసిన తర్వాత కుతుబుద్దీన్ ఐబాక్ బానిస వంశము మామ్లుక్ క్రీస్తు శకం 1206 సంవత్సరంలో ఢిల్లీ పాలకులుగా ఢిల్లీ సుల్తాన్ల సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఈ మహమ్మద్ ఘోరీ అనే అతను హత్య అనేది జరిగిన తర్వాత ఈ కుతుబుద్దీన్ ఐబక్ అనే అతను ఈ బానిస వంశం లేదా మామ్లుక్ వంశం, ఈ మామ్లుక్ వంశాన్ని స్థాపించాడనమాట. ఏ సంవత్సరంలో? 1206 సంవత్సరంలో ఈ ఢిల్లీ పాలకులుగా ఢిల్లీ సుల్తాన్లు అనే వాళ్ళు వాళ్ళ యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించారనమాట. భారత ఉపఖండంలో ఎక్కువ భాగం ఢిల్లీ సుల్తాన్ల పాలన కిందకి వస్తుంది. భారతదేశంలో ఎక్కువ వీళ్ళు ఢిల్లీ సుల్తాన్ అనే వాళ్ళు పాలించారనమాట. ఫస్ట్ వంశం ఏంటంటే వీళ్ళది బానిస వంశము. ఎవరు స్థాపించారంటే కుతుబుద్దీన్ ఐబాక్ అనే అతను ఈ బానిస వంశాన్ని స్థాపించారు. బానిస వంశానికే మామ్లుక్ అని కూడా మరొక పేరు అనమాట. ఇది ఎప్పుడు స్థాపించారంటే వీళ్ళ యొక్క పరిపాలనా కాలం ఏంటంటే క్రీస్తు శకం 1206 నుంచి 1290 వరకు వీళ్ళు పరిపాలించడం అయితే జరిగింది. వీళ్ళలో ముఖ్యులు ఎవరంటే కుతుబుద్దీన్ ఐబాక్, ఇల్టుట్మిష్, రజియా సుల్తానా, బాల్పన్ అనే వాళ్ళు బానిస వంశానికి చెందిన పాలకులు అనమాట. ఈ బానిస వంశంలో కుతుబుద్దీన్ ఐబాక్ అనే అతను మొట్టమొదటిసారిగా 1206లో బానిస వంశాన్ని అనేది స్థాపించాడనమాట. తర్వాత లాహోర్ని రాజధానిగా చేసుకొని ఢిల్లీ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. ఈ ఢిల్లీ సామ్రాజ్యాన్ని ఎక్కడ రాజధానిగా చేసుకున్నారంటే ఫస్ట్ మొట్టమొదటగా లాహోర్ని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తూ ఉన్నారనమాట. తర్వాత ఇల్టుట్మిష్ అనే అతను ఢిల్లీ సామ్రాజ్యానికి అసలైన స్థాపనగా పరిగణించారు. తర్వాత వచ్చిన ఇల్టుట్మిష్ అనే అతను ఈ ఢిల్లీ సామ్రాజ్యానికి అనువైన స్థాపకునిగా ఇతన్ని పరిగణించారనమాట. ఇల్టుట్మిష్ కాలంలో రాజధాని ఢిల్లీకి మార్చబడింది. ఎందుకంటే ఇన్ని ప్రథమనిగా వీళ్ళని స్థాపకుడిగా భావించారు అంటే ఇల్టుట్మిష్ కాలంలోనే లాహోర్ నుంచి ఢిల్లీకి ఈయన రాజధాని అనేది మార్చారనమాట. తర్వాత ఇల్టుట్మిష్ తర్వాత అతని కుమార్తె అయిన రజియా సుల్తానా సింహాసనాన్ని అధిష్ఠించింది. ఇల్టుట్మిష్ యొక్క కుమార్తె పేరు ఎవరంటే రజియా సుల్తానా. ఈ రజియా సుల్తానా అనేది ఆమె సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలన అనేది కొనసాగిస్తూ వచ్చిందనమాట. తర్వాత గియాజుద్దీన్ బాల్పన్. ఈ గియాజుద్దీన్ బాల్పన్ అనే అతను తన పరిపాలనా కాలంలో సుల్తానుల ప్రతిష్టను పునరుద్ధరించి అధికారాన్ని కొనసాగించాడు. రజియా సుల్తానా తర్వాత రాజైంది ఎవరంటే గియాజుద్దీన్ బాల్పన్ అనే అతను పరిపాలన అనేది కొనసాగించాడనమాట. బానిస వంశ పరిపాలన కైకుబాద్ కాలంలో ముగిసింది. లాస్ట్ ఈ వంశంకి లాస్ట్ ఎవరంటే కైకుబాద్ అని అనమాట. ఈ కైకుబాద్ కాలంలో ముగిసిందనమాట. ఈ మామ్లుక్ అంటే ఏమిటంటే అర్థము బానిస అని అర్థం వస్తుంది. రజియా సుల్తానా మహిళా పాలకురాలుగా వజీరులు, చిహల్గానులు నుంచి వ్యతిరేకత ఎదుర్కొంది. ఈ విధంగా మహిళా పాలకురాలు అనేది ఉండకూడదు అని చెప్పి ఈమె రజియా సుల్తానా అనే ఆమె ఎవరి వద్ద నుంచి వ్యతిరేకత ఎదుర్కొంది అంటే వజీరులు, చిహల్గనుల దగ్గర నుంచి వ్యతిరేకతను ఎదుర్కొన్నదనమాట రజియా సుల్తానా. తర్వాత ఈ బానిస వంశానికి పరిపాలనకు లాస్ట్ ఎవరంటే కైకుబాద్ అనే అతను లాస్ట్, అతనితోనే ఈ బానిస వంశం అనేది ముగుస్తుందన్నమాట. తర్వాత బానిస వంశం అయిపోయిన తర్వాత వంశం ఏంటంటే ఖిల్జీ వంశము. ఈ ఖిల్జీ వంశ స్థాపకులు ఎవరంటే జలాలుద్దీన్ ఖిల్జీ. ఈ జలాలుద్దీన్ ఖిల్జీ అనే అతను ఖిల్జీ వంశాన్ని స్థాపించాడనమాట. ఎప్పుడంటే క్రీస్తు శకం 1290 నుంచి 1320 మధ్య కాలంలో ఈ ఖిల్జీ వంశం అనేది ఉందన్నమాట. వీళ్ళలో ప్రముఖులు ఎవరంటే జలాలుద్దీన్ ఖిల్జీ, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఈ ఇద్దరు ప్రముఖమైన వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. ఖిల్జీ వంశ స్థాపకుడు జలాలుద్దీన్ ఖిల్జీ ఖిల్జీ వంశాన్ని స్థాపించాడు. జలాలుద్దీన్ ఖిల్జీ తన అల్లుడైన అల్లావుద్దీన్ ఖిల్జీ చేతిలో చంపబడ్డాడు. ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ అనే ఆయన ఈ జలాలుద్దీన్ ఖిల్జీకి అల్లుడు అనమాట. ఆ అల్లుడి చేతిలో ఈయన చంపబడిపోయి అల్లావుద్దీన్ అనే ఖిల్జీ అనే అతను పరిపాలనను చేదక్కించుకున్నారనమాట. అల్లావుద్దీన్ ఖిల్జీ తన ప్రత్యర్థులైన మంగోలులు దండయాత్రలను నియంత్రించడానికి చర్యలు చేపట్టాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ ఏం చేశాడంటే తన ప్రత్యర్థుల మీద దండయాత్రలు చేయడానికి, నియంత్రించడానికి చాలా చర్యలు అనేది చేపట్టారనమాట. వీళ్ళ ప్రత్యర్థులు ఎవరంటే మంగోలులు వీళ్ళ ప్రత్యర్థులుగా ఉన్నారనమాట. అల్లావుద్దీన్ ఖిల్జీ గూఢాచార వ్యవస్థను స్థాపించారు. అంటే ఈయన గూఢాచార వ్యవస్థ అంటే వేరే వాళ్ళ విషయాలు వీళ్ళకి తెలిసే విధంగా ఒక వ్యవస్థని స్థాపించారనమాట. అదే గూఢాచార వ్యవస్థ అని అంటారనమాట. ఇది ఎవరు స్థాపించారంటే అల్లావుద్దీన్ ఖిల్జీ అనే అతను స్థాపించడం జరిగింది. ఇతను ఉత్తర భారతదేశంలో గుజరాత్, రణతంబోర్, చిత్తోర్ మరియు మాల్వా మొదలైన వాటిని జయించాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ భారతదేశంలో ఏ ఏ ప్రాంతాలను జయించాడు అంటే గుజరాత్ని, రణతంబోర్, చిత్తోర్ మరియు మాల్వా మొదలైన వాటిని అన్నింటినీ కూడా జయించడం అయితే జరిగింది. తర్వాత క్రీస్తు శకం 1316వ సంవత్సరంలో అల్లావుద్దీన్ ఖిల్జీ మరణానంతరం సిసోడియాలు చిత్తోరు కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ అనేది చనిపోయిన తర్వాత సిసోడియాలు వచ్చి ఆ చిత్తోర్ కోటను వాళ్ళు స్వాధీనం చేసుకోవడం అయితే జరిగిందనమాట. దక్షిణ భారతదేశం జయించడానికి మాలిక్ కాఫర్ ఆధ్వర్యంలో సైన్యం పంపాడు. ఈ మాలిక్ కాఫర్ ఆధ్వర్యంలో సైన్యాన్ని అనేది పంపించాడనమాట. దక్షిణ భారతదేశాన్ని కూడా మనం జయించాలి అని చెప్పేసి ఒక సైన్యాన్ని అయితే పంపించారు. ఎవరి ఆధ్వర్యంలో పంపించారంటే మాలిక్ కాఫర్ ఆధ్వర్యంలో పంపించడం అయితే జరిగింది. మాలిక్ కాఫర్ మంచి పరిపాలనా దక్షకుడుగా ఉండేవాడనమాట. గుర్రాలపైన ముద్రలు వేసే పద్ధతి ప్రవేశపెట్టింది ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ అనే అతను గుర్రాలపైన ముద్రలు వేసే పద్ధతిని ప్రవేశపెట్టాడు. దానిని ఏమంటారంటే డాగ్ అని అంటారనమాట. ఇది ఎందుకు ప్రవేశపెట్టారంటే గుర్రాలు అనేటివి అసమర్థత కలిగిన గుర్రాల్ని సైన్యంలోనికి ఉండకూడదు అని చెప్పి వాటిపైన ముద్రలు అనేది గుర్తుగా ముద్రలు వేయడం అనేది ప్రవేశపెట్టారనమాట. ఖిల్జీల చివరి పాలకుడు ఖస్రు ఖాన్. ఈ ఖిల్జీల వంశంలో చివరిగా పాలించిన వాళ్ళు ఎవరంటే ఖస్రు ఖాన్ అనే అతను చివరిగా పరిపాలించాడనమాట. తర్వాత మంగోలులు. మంగోలులు ఎవరంటే ప్రాచీన కాలంలో మంగోలియాను అనేక సంచార జాతులుగా పాలించాయి. ఈ మంగోలియా అనే ప్రదేశాన్ని చాలామంది సంచార జాతులు అనే వాళ్ళు పాలించారన్నమాట. చంగీజ్ ఖాన్ మంగోలియన్లను ఏకం చేసి క్రీస్తు శకం 1206వ సంవత్సరం మంగోల్ రాజ్యాన్ని స్థాపించారు. ఈ మంగోల్ రాజ్యం వాళ్ళు వీళ్ళకి ప్రత్యర్థులు. ఎవరికి? అల్లావుద్దీన్ ఖిల్జీకి ప్రత్యర్థులుగా ఉన్నారు. ఈ మంగోలియల్ని ఎవరు స్థాపించారంటే మంగోలియన్లను ఏకం చేసి మొత్తము చంగీజ్ ఖాన్ అనే అతను ఈ మంగోలియా రాజ్యాన్ని స్థాపించడం అయితే జరిగిందనమాట. తర్వాత మూడవ వంశము, వీళ్ళు ఖస్రు ఖాన్తో అంతమైపోయిన ఖిల్జీ వంశం అనేది. తర్వాత మూడవ వంశం ఏంటంటే తుగ్లక్ వంశం అనేది వచ్చిందనమాట. ఈ తుగ్లక్ వంశం యొక్క స్థాపకుడు ఎవరంటే గియాజుద్దీన్ తుగ్లక్. ఈ గియాజుద్దీన్ తుగ్లక్ అనే అతను తుగ్లక్ వంశాన్ని స్థాపించడం అయితే జరిగింది. ఎప్పుడు? క్రీస్తు శకం 1321 నుంచి 1414 దాకా తుగ్లక్ వంశం అనేది ఉందన్నమాట. దీంట్లో ముఖ్యమైన వాళ్ళు గియాజుద్దీన్ తుగ్లక్, మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్, వీళ్ళంతా కూడా ముఖ్యమైన వాళ్ళు అనమాట. ఖిల్జీ వంశ చివరి పాలకుడు. ఈ ఖిల్జీ వంశాన్ని పరిపాలించింది చివరిగా ఎవరంటే ఖస్రు ఖాన్ పాలన ఉండిందనమాట. ఖస్రు ఖాన్ అనే వాళ్ళు ఖిల్జీ వంశానికి లాస్ట్ ఆయన. ఈయన్ని అంతం చేసి ఈ తుగ్లక్ వంశాన్ని స్థాపించారు. ఎవరంటే గియాజుద్దీన్ తుగ్లక్. గియాజుద్దీన్ తుగ్లక్ చేత మరణించింది ఎవరంటే ఖిల్జీ వంశ స్థాపకుడు లాస్ట్ అతనైన ఖస్రు ఖాన్ అనేది మరణించాడనమాట. అతన్ని హతం చేసేసిన తర్వాత ఈ తుగ్లక్ వంశాన్ని స్థాపించాడు గియాజుద్దీన్ తుగ్లక్. తర్వాత తుగ్లక్ పరిపాలనా కాలంలో మధ్య ఆసియాకు పాలకుడైన తైమూర్ దండయాత్రను ఎదుర్కోవాల్సి వచ్చింది. మధ్య ఆసియాలో పాలకుడు అయిన తైమూర్ అనే అతను యొక్క దండయాత్రని తుగ్లక్ అనే వాళ్ళు ఎదుర్కోవడం అయితే జరిగిందనమాట. మహమ్మద్ బిన్ తుగ్లక్ గొప్ప విద్వాంసుడు, వింతైన పాలకుడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే ఆయన గొప్ప విద్వాంసుడు, అలాగే వింతగా పాలన అనేది చేసేవాడనమాట. ఈయన అలాగే తత్వశాస్త్రము, గణిత ఖగోళ శాస్త్రంలో ప్రావీణ్యం కలవాడు, గొప్ప యుద్ధ వీరుడు కూడా ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట. దక్షిణ భారతదేశానికి దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో రాజధానిని ఢిల్లీ నుంచి దేశం మధ్యలో ఉన్న దేవగిరికి మార్చారు. వీళ్ళు ఏం చేశారంటే ఢిల్లీ అనేది రాజధానిగా ఉన్నప్పుడు ఈ ఇల్టుట్మిష్ అనే అతను లాహోర్ నుంచి ఢిల్లీకి రాజధానిగా మార్చాడు. అప్పటి నుంచి ఢిల్లీ అనేది రాజధానిగా అలాగే కొనసాగుతూ ఉంటే వీళ్ళు ఏం చేశారు, రాజధాని అనేది దేశం మధ్యలో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఢిల్లీ నుంచి దేశం మధ్యలో ఉన్న దేవగిరికి మార్చారు. ఎవరు? మహమ్మద్ బిన్ తుగ్లక్. అందుకే ఈయన పరిపాలన అనేది వింతైన పరిపాలన అని చెప్పి ప్రజలు అనేది వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. ఢిల్లీ నుంచి దేశ మధ్య భాగంలో ఉన్న దేవగిరికి మార్చాడు రాజధానిని. రాగి నాణ్యాలను, వ్యవసాయ సంస్కరణలను ప్రవేశపెట్టాడు. రాగి నాణ్యాలను ఎవరు ప్రవేశపెట్టారంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే అతను ప్రవేశపెట్టడం జరిగిందనమాట. తర్వాత నాలుగవ వంశము సయ్యద్ వంశం అనేది వచ్చింది. ఖిజర్ ఖాన్ అనే అతను స్థాపించాడు. దీనికి ఎప్పుడు స్థాపించారంటే 1414 క్రీస్తు శకం 1451 మధ్య సంవత్సరంలో ఉండే వంశం ఏంటంటే సయ్యద్ వంశం అన్నమాట. ఇందులో ముఖ్యమైన వారు ఖిజర్ ఖాన్ అనే అతను ముఖ్యంగా చెప్పుకోవచ్చు అనమాట. ఢిల్లీ సుల్తాన్లలో నాలుగవ వంశం సయ్యద్ వంశము. ఈ ఢిల్లీ సుల్తాన్లలో నాలుగవ వంశం ఏంటంటే సయ్యద్ వంశం అనమాట. ఈ సయ్యద్ వంశ స్థాపకుడు ఖిజర్ ఖాన్. ఖిజర్ ఖాన్ అనే అతను సయ్యద్ వంశాన్ని స్థాపించాడు. ఖిజర్ ఖాను ముబారక్ షా, మహమ్మద్ షా ఆలం ముఖ్య పాలకులు. దీంట్లో ఇంకా ముఖ్యమైన పాలకులు ఎవరంటే ముబారక్ షా మరియు మహమ్మద్ షా ఆలం అనే వాళ్ళు కూడా ముఖ్యమైన పాలకులు అనమాట. ముబారక్ షా రాజ్యం విస్తరింపజేసే ప్రయత్నంలో విఫలమయ్యాడు. ఈ ముబారక్ షా అనే అతను రాజ్యాన్ని విస్తరింపచేయలేకపోయాడనమాట. సయ్యద్ వంశం చివరి ఆలం షా బహలాల్ చేతిలో ఓడిపోయి లోడీ వంశ స్థాపకులకు సంక్రమించింది. ఇక్కడ బహలాల్ లోడి వచ్చారన్నమాట. ఈ లోడి వంశ స్థాపకులైన బహలాల్ లోడి చేత ఈ చివరి ఆలం షా అనేది సయ్యద్ వంశంలోని చివరి ఆలం షా అనే వాళ్ళు ఓడింపబడ్డారనమాట. తర్వాత వచ్చిన వంశం ఏంటంటే లోడి వంశం. ఇతని స్థాపకుడు ఎవరంటే బహలాల్ లోడి. బహలాల్ లోడి అనే అతను లోడి వంశాన్ని స్థాపించారు. ఎప్పుడంటే క్రీస్తు శకం 1451 నుంచి 1526 సంవత్సరం మధ్య కాలంలో ఈ లోడి వంశం అనేది ఉందన్నమాట. దీనిలో ముఖ్యమైన వాళ్ళు బహర్లాల్ లోడి, ఇబ్రాహిం లోడి. ఈ బహర్లాల్ లోడి లోడి వంశాన్ని స్థాపించాడు. రెండవ సుల్తాన్ సికిందర్ లోడి పరిపాలన విఫలమైంది. తర్వాత వచ్చిన రెండవ సుల్తాను అలాగే సికిందర్ లోడి వీళ్ళ యొక్క పరిపాలన అనేది విఫలమైందనమాట. ఆ తర్వాత లోడి వంశం చివరి పాలకుడైన ఇబ్రాహిం లోడి పాలన తర్వాత ఢిల్లీ సుల్తాన్ల పాలన అంతమైంది. ఆ తర్వాత వచ్చిన ఇబ్రాహిం లోడి అనే అతను కొంతకాలం పరిపాలన చేసిన తర్వాత ఈ ఢిల్లీ సుల్తాన్ల యొక్క పాలన అనేది అంతమైపోయిందనమాట. వీళ్ళ కాలంలో ఢిల్లీ సుల్తాన్ల కాలంలో పరిపాలన అనేది ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాము. రాజ్యంలో సుల్తాన్ సర్వాధికారి. రాజ్యంలో సుల్తాన్ అనే అతను సర్వాధికారిగా ఉండేవాడనమాట. ఇక్కడ వీళ్ళు రాజ్యాన్ని ఇక్తాలు, షిక్లు మరియు పరగణాలు, గ్రామాలుగా విభజించేవారు. ఇక్కడ మనకి ఇప్పుడు మండలాలు అలాగే ఎలాగో అక్కడ వాళ్ళకి రాజ్యాన్ని ఏ విధంగా విభజించారంటే ఇక్తాలు, షిక్కులు, పరగణాలు, గ్రామాలుగా విభజించారన్నమాట. ఇల్టుట్మిష్ అనే అతను సైనిక అవసరాల కోసం బానిసలను కొనుగోలు చేసేవారు. ఈ పద్ధతిని పర్షియాలో బందగాన్ అని పిలుస్తారు. ఈయన ఇల్టుట్మిష్ అనే అతను ఏం చేశాడంటే వాళ్ళ సైనిక అవసరాల కోసము బానిసల్ని కొనుగోలు చేసుకుంటూ ఉండేవాళ్ళన్నమాట. దీనిని ఏమంటారంటే బందగాన్. దీన్ని పర్షియా భాషలో ఏమంటారంటే బానిసలను కొనుగోలు చేసుకునే పద్ధతిని ఏమంటారంటే బందగాన్ అని పిలుస్తారనమాట.
తర్వాత చిహల్గని. చిహల్గని అంటే పరిపాలనలో సహకరించడం కొరకు టర్కిష్ ప్రభువులతో కూడిన ఇల్టుట్మిష్చే ప్రారంభించబడిన వ్యవస్థనే ఇక్కడ చిహల్గని అని అంటారు. దీనినే తుర్కాన్ ఈ చిహల్గని లేదా చాలీసా అని అంటారు. ఈ చాలీసా లేదా తుర్కాన్ ఈ చిహల్గని అంటే ఏంటంటే పరిపాలన కోసం సహకరించడం కోసము టర్కిష్ ప్రభువులతో కూడిన వ్యవస్థ అనేది స్థాపించారన్నమాట. ఎవరు? ఇల్టుట్మిష్ అనే అతను స్థాపించడం అయితే జరిగిందనమాట. దీనినే చిహల్గని లేదా చాలీసా అని పిలుస్తారనమాట. నెక్స్ట్ ఇక్తా పద్ధతి. ఇక్తా పద్ధతి అంటే ఏంటంటే ఢిల్లీ సుల్తాన్లు తమ రాజ్యాలను ఇక్తాలుగా విభజించి సైనికాధికారులు నియమించేవారు. వీరిని ఇక్తాదారులు లేదా ముక్తీలు అని పిలుస్తారు. ఇక్తా పద్ధతి అంటే ఏంటంటే వాళ్ళ రాజ్యాల్ని ఇక్కడ వాళ్ళ రాజ్యాలన్నింటినీ కూడా ఇక్తాలుగా విభజించేసి సైనికాధికారుల్ని నియమించే వాళ్ళు అనమాట. వీళ్ళని ఏమంటారంటే ఇక్తాదారులు లేదా ముక్తీలు అని అంటారు. ఇక్తాలను పరిపాలించే వాళ్ళని ఇక్తాదారులు అని అంటారనమాట. వీళ్ళ యొక్క సామాజిక జీవనం అనేది ఏ విధంగా ఉందంటే ఇక్కడ వీళ్ళ ప్రథమ స్థానంలో ఎవరిని చూసేవాళ్ళంటే విదేశీయ ఇస్లామీయుల్ని ప్రథమ స్థానంలో చూసేవాళ్ళనమాట. ద్వితీయ స్థానంలో భారతీయ ముస్లింలని చూసేవాళ్ళు. తర్వాత శ్రామిక వర్గంగా ఎవరు ఉండేవాళ్ళంటే విదేశీ ముస్లింలు, స్థానిక ముస్లింలు అనే వాళ్ళు శ్రామిక వర్గంకి సంబంధించిన వాళ్ళే ఉండేవాళ్ళు అనమాట. తర్వాత ఆర్థిక జీవనం. వీళ్ళ యొక్క ఆర్థిక జీవనం అనేది ఏ విధంగా ఉండేదంటే వ్యవసాయం అనేది ప్రధాన పంటగా ఉండేదన్నమాట. అంటే 1/3 వంతు అనే వాళ్ళు వ్యవసాయంలో శిస్తు అనేది చెల్లించేవాళ్ళు. అంటే ఒక భాగంలో వ్యవసాయం ఒక భాగం అనేది అనేవాళ్ళు వాళ్ళు శిస్తుగా చెల్లించేవాళ్ళు. తర్వాత టంకా. టంకా అంటే ఏంటంటే వెండి నాణేలను వీళ్ళ టంకా అని పిలుస్తారనమాట. రాగి నాణేలను ఏమని పిలుస్తారంటే వీళ్ళు జిటాలని పిలుస్తారనమాట. టంకా అంటే వెండి నాణ్యము, రాగి నాణేలు అంటే జిటాలని పిలుస్తారనమాట. వీళ్ళ కాలంలో కళలు అలాగే వాస్తు శిల్పం అనేది ఏ విధంగా ఉంది అంటే అరబిక్ మరియు ఇస్లాం శైలుల యొక్క మిశ్రమంగా వీళ్ళ యొక్క కళలు శిల్పాలు అనేటివి ఉండేదన్నమాట. స్వదేశీ నిర్మాణాల్లో ట్రబియేట్ శైలి పాటించేవాళ్ళు. ట్రబియేట్ శైలి, ఈ శైలిని వీళ్ళు పాటించేవాళ్ళు అనమాట స్వదేశీ నిర్మాణాల్లో. ట్రబియేట్ అంటే ఏంటంటే రెండు నిలువు స్తంభాలుగా ఉండి వాటికి అడ్డంగా ఒక దూలం అనేది ఉంటే దానిని ట్రిబియేట్ శైలి అని అంటారన్నమాట. తర్వాత ఆర్కిడ్ శైలి, ఈ ఆర్కిడ్ శైలిని ప్రవేశపెట్టారు. ఈ ట్రిబియేట్ శైలి తర్వాత ట్రబియేట్ శైలి తర్వాత ఆర్కేడ్ శైలి ప్రవేశపెట్టారు. ఆర్కేడ్ శైలి అంటే ఏంటంటే ఆర్చ్ లాగా నిర్మాణం అనేది వీళ్ళు ప్రవేశపెట్టారు. మొదట ట్రబియేట్ అంటే ఇట్లా రెండు దూలాలు పెట్టేసి ఒక దూలం అనేది అడ్డంగా పెట్టేవాళ్ళు. తర్వాత ఆర్కుట్ శైలిలో వచ్చేసి నిర్మాణం అనేది ఆర్చ్ లాగా ఇట్లా యూ షేప్లో వీళ్ళు నిర్మించుకున్నారనమాట. తర్వాత కుతుబ్ మినార్. కుతుబ్ మినార్ అనేది ఒక మసీద్ అన్నమాట. కుతుబ్ మినారు కువ్వత్ ఉల్ ఇస్లాం మసీదు ఆవరణంలో ఉండేది. ఇది మసీదు యొక్క ఆవరణంలో ఉండేదన్నమాట. ఇది కుతుబ్ మినార్ అని అంటారు. కువ్వత్ ఇల్ ఇస్లాం అనే మసీదు ఆవరణంలో ఉండేదే కుతుబ్ మినార్. ఈ కుతుబుద్దీన్ ఐబాక్ మరియు ఇల్ టుట్మిష్లు కుతుబ్ మినార్ను కట్టించి సూఫీ సన్యాసి అయిన కుతుబుద్దీన్ బక్తియార్ కాకీకి అంకితం ఇచ్చారు. దీన్ని ఎవరు నిర్మించారంటే కుతుబుద్దీన్ ఐబాక్ మరియు ఇల్ టుట్మిష్లు అనే వాళ్ళిద్దరూ కలిసి కుతుబ్ మినార్ని నిర్మించారనమాట. ఎవరి కోసం నిర్మించారంటే సూఫీ సన్యాసి అయినటువంటి కుతుబుద్దీన్ బక్తియార్ కాకీకి వాళ్ళు దీనిని అంకితం ఇచ్చేశారనమాట. తర్వాత 74.1 మీటర్ ఎత్తులో ఉన్న 4 అంతస్తుల చలువరాయి ఇసుకతో కూడిన నిర్మాణము. ఈ కుతుబుద్దీన్ ఐబాకు అలాగే ఇల్టుట్మిష్లు నిర్మించిన ఈ కుతుబ్ మినార్ అనేది 74.1 మీటర్ల ఎత్తు కలిగి ఉండి 4 అంతస్తులు కలిగి ఉండి ఇది దేంతో చేశారంటే చలువరాతి అలాగే ఇసుక రాయితో కూడిన నిర్మాణాన్ని కుతుబ్ మినార్ అని అంటారనమాట. అలై దర్వాజా. అలై దర్వాజా అనేది అల్లావుద్దీన్ ఖిల్జీ దీనిని కువ్వత్ ఉల్ ఇస్లాం మసీదు దక్షిణ ద్వారంగా నిర్మించారు. దక్షిణ ద్వారం అని ఏమంటారంటే అలై దర్వాజా అని అంటారు. దీన్ని ఎవరు నిర్మించారంటే అల్లావుద్దీన్ ఖిల్జీ నిర్మించడం అయితే జరిగిందనమాట. కార్ఖానా. కార్ఖానా అంటే ఏంటంటే పరిశ్రమలు, కార్యశాలలను వీళ్ళు కార్ఖానా అని పిలిచేవాళ్ళు. షరియత్. షరియత్ అంటే ఏంటంటే న్యాయ సూత్రాలను, ఇస్లాం యొక్క న్యాయ సూత్రాలను ఎవరు ఏమంటారంటే వీళ్ళు షరియత్ అని అంటారనమాట. తర్వాత వీళ్ళ కాలంలో సాహిత్యం అనేది ఏ విధంగా ఉండేదంటే పర్షియా, సంస్కృతం మరియు ప్రాంతీయ భాషల్లో సాహిత్యం అనేది వికసించిందనమాట. తర్వాత వచనం, కవిత్వం, నాటక రూపాల్లో కూడా సాహిత్యం అనేది వీళ్ళ కాలంలో ఉండేది. ఆల్బేరూని, అమీర్ ఖుస్రు, జియావుద్దీన్ బరూని ఈ కాలంలోని ప్రముఖమైన పండితులు. వీళ్ళు ప్రముఖంగా ఈ కాలంలోని పండితులు అనమాట. తర్వాత వీళ్ళ యొక్క పతనం అనేది ఏ విధంగా ఉండిందంటే లోడీ వంశ పాలకులలో ఢిల్లీ సుల్తాన్ల పాలక ముగిసింది. అంటే లోడీ వంశం అనేది చివరి వంశం అనమాట. ఈ చివరి వంశంతో ఈ ఢిల్లీ సుల్తాన్ల యొక్క పాలన అనేది ముగిసిందనమాట. తుగ్లక్ వంశం నుంచే పతనం అనేది ప్రారంభమైంది. తుగ్లక్ చేసిన పాలన వల్లనే వాళ్ళ యొక్క పతనం అనేది అప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట. తర్వాత 1398లో తైమూర్ దండయాత్రలో దేశ సంపదను తరలించారు. తైమూర్ దండయాత్ర జరిగినప్పుడు ఆ దేశంలో ఉండే సంపదంతా వీళ్ళు తైమూర్ దండయాత్రలో తరలించారనమాట. ఢిల్లీకి తైమూర్ వినాశనం నుంచి కోలుకోవడానికి 100 సంవత్సరాలు పట్టింది. ఈ తైమూర్ దండయాత్ర జరిగినప్పుడు ఆ తైమూర్లో జరిగిన వినాశనానికి ఢిల్లీ అనేది కోలుకోవడానికి కనీసం ఒక 100 సంవత్సరాల కాలం అనేది పట్టిందనమాట. క్రీస్తు శకం 1526లో మొఘల్ పాలకుడైన బాబర్ మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడిని ఓడించారు. ఇది మొదటి పానిపట్టు యుద్ధం అనేది వీళ్ళ కాలంలో జరిగిందనమాట. ఎవరు? ఢిల్లీ సుల్తాన్ల కాలంలో. ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం 1526లో మొఘల్ పాలకుడైన బాబర్ అనే అతను ఈ విధంగా మొదటి పానిపట్టు యుద్ధం అనేది జరిపించారనమాట. ఈ మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడిని ఓడించాడు. అంటే లాస్ట్ లోడి వంశంలో ఉండే ఇబ్రహీం లోడి అనే అతను ఓడిపోయాడనమాట.
మొదటి పానిపట్టు యుద్ధంలో ఢిల్లీ సుల్తాన్ల పాలన అంతమై మొఘల్ సామ్రాజ్య కాలం అనేది ప్రారంభమైంది. ఈ మొఘలులు అనే వాళ్ళు ఈ ఢిల్లీ సుల్తాన్ల పాలనని అంతం చేశారన్నమాట. ఏ యుద్ధంలో? మొదటి పానిపట్టు యుద్ధంలో ఢిల్లీ సుల్తాన్ల పాలన అనేది అంతమైపోయి మొఘలుల సామ్రాజ్యం అనేది ప్రారంభమవడం అయితే జరిగిందనమాట. ఇంతటితో ఈ లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అభ్యాసము. ఢిల్లీ సుల్తాన్లు తమ రాజ్యాన్ని ఇక్తాలుగా విభజించారు. వేటిగా విభజించారంటే రాజ్యాల్ని ఇక్తాలుగా విభజించారనమాట. ప్రజలు వీరి కాలంలో తమ ఇండ్లలో నాణ్యాలను ముద్రించేవారు. అంటే ఎవరి కాలంలో నాణ్యాలను ఇంట్లోనే ముద్రించుకునే వాళ్ళు అనమాట, మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో. అలాగే గుర్రాలకు ముద్ర వేయడం వీరి కాలంలో ఉండేది. అల్లావుద్దీన్ ఖిల్జీ. అల్లావుద్దీన్ ఖిల్జీ ఏం చేశారంటే గుర్రాలకే ముద్రలు వేయించారనమాట. తర్వాత అలై దర్వాజాను నిర్మించింది ఎవరు? అల్లావుద్దీన్ ఖిల్జీ. ఇక్తాలు వీరి పరిపాలనలో ఉండేది. ఇక్తాలు ఎవరి పరిపాలనలో ఉండేవాళ్ళంటే ముక్తి అంటే ఇక్తాదారులు లేదా ముక్తి అని పిలుస్తారన్నమాట. వాళ్ళ పరిపాలనలో ఇక్తాలు అనేటివి ఉండేవన్నమాట. ఇంతటితో ఈ లెసన్ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ లెసన్ అనేది నెక్స్ట్ వీడియో ద్వారా తెలుసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.